భగవద్గీతలోని మొదటి అధ్యాయం అర్జున విషాద యోగానికి సంబంధించిన ఒక సింపుల్ క్విజ్. మొదటి ప్రశ్న, భగవద్గీతలోని ఈ ఒక్క శ్లోకం పారాయణం మొత్తం భగవద్గీత పారాయణ ఫలితాన్ని ఇస్తుంది. అది ఏ శ్లోకం? మన ఆప్షన్స్: ఏ 11వ అధ్యాయంలోని 11వ శ్లోకం, బి 18వ అధ్యాయంలోని 18వ శ్లోకం, సి 1వ అధ్యాయంలోని మొదటి శ్లోకం, డి మొత్తం భగవద్గీతలోని 700 శ్లోకాలు. కరెక్ట్ ఆన్సర్ 1వ అధ్యాయంలోని 1వ శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే ఆ శ్లోకం ఉంది కదా, ఆ శ్లోకం పారాయణ మొత్తం భగవద్గీత పారాయణ ఫలితాన్ని మనకిస్తుంది. రెండవ ప్రశ్న, భగవద్గీతలోని మొదటి అధ్యాయం పేరు. ఆప్షన్స్: ఏ అర్జున విషాద యోగం, బి అర్జున సంవాద యోగం, సి అర్జున వినోద యోగం. కరెక్ట్ ఆన్సర్ ఏ అర్జున విషాద యోగం. మూడవ ప్రశ్న, భగవద్గీతలోని మొదటి అధ్యాయం పఠనము లేదా వినడం వలన కలిగే ఫలితం ఏమిటి? ఏ పూర్వజన్మ స్మృతి, బి రాబోయే జన్మ స్మృతి, సి ఈ జన్మ స్మృతి. ఆన్సర్ ఏ పూర్వజన్మ స్మృతి. నాలుగవ ప్రశ్న, భగవద్గీతలోని మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం యొక్క సారాంశం. ఏ మీ లక్ష్యం వైపే దృష్టి సారించండి, చుట్టూ ఉన్న ప్రలోభాలకు అంతరాయాలకు భయపడకండి. బి మీరు మీ చుట్టూ ఉన్న విషయాలన్నిటిపై దృష్టి సారించండి, ప్రలోభాలు అంతరాయాలు అన్నింటినీ తెలుసుకోండి. సి మీ లక్ష్యంతో పాటు చుట్టూ ఉన్న ప్రలోభాలపై అంతరాయాలపై కూడా దృష్టి సారించండి. కరెక్ట్ ఆన్సర్ ఏ మీ లక్ష్యం వైపే దృష్టి సారించండి, చుట్టూ ఉన్న ప్రలోభాలకు అంతరాయాలకు భయపడకండి. ఐదవ ప్రశ్న, భగవద్గీత మొదటి అధ్యాయంలో మొత్తం శ్లోకముల సంఖ్య. ఏ 47, B 48, C 45. Correct answer A 47. ఆరవ ప్రశ్న, అర్జునుని శంఖం పేరు. ఏ దేవదత్తం, బి పాంచజన్యం, సి పౌండ్రం, డి అనంత విజయం. కరెక్ట్ ఆన్సర్ ఏ దేవదత్తం. ఏడవ ప్రశ్న, అర్జునుని జెండాపై గుర్తు. ఏ గరుత్మంతుడు, బి హనుమంతుడు, సి తక్షకుడు, డి శ్రీరాముడు. కరెక్ట్ ఆన్సర్ బి హనుమంతుడు. ఎనిమిదవ ప్రశ్న, ఈ క్రింద ఇచ్చిన వానిలో అర్జునుని పేర్లు. ఏ గుడాకేశుడు, బి కౌంతేయుడు, సి ధనంజయ, డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ డి పైవన్నీ. అంటే గుడాకేశుడు, కౌంతేయుడు, ధనంజయుడు ఇవన్నీ అర్జునుని పేర్లే. తొమ్మిదవ ప్రశ్న, ధర్మరాజు యుధిష్ఠిరుని శంఖం పేరు. ఏ పౌండ్రము, బి అనంత విజయము, సి సుఘోషము, డి మణిపుష్పకము. కరెక్ట్ ఆన్సర్ బి అనంత విజయం. పదవ ప్రశ్న, భీముని శంఖం పేరు. ఏ పౌండ్రము, బి అనంత విజయము, సి సుఘోషము, డి మణిపుష్పకము. కరెక్ట్ ఆన్సర్ ఏ పౌండ్రము.
11వ ప్రశ్న, నకులుని శంఖం పేరు? ఏ పౌండ్రము, బి అనంత విజయము, సి సుఘోషము, డి మణిపుష్పకము. కరెక్ట్ ఆన్సర్ సి సుఘోషము. 12వ ప్రశ్న, సహదేవుని శంఖం పేరు? ఏ పౌండ్రము, బి అనంత విజయము, సి సుఘోషము, డి మణిపుష్పకము. కరెక్ట్ ఆన్సర్ డి మణిపుష్పకము.